రెండవది అపవిత్రమైనటువంటి జీవితానికి సూచనగా చూస్తాం. ఇది ఇటు అటు తిరిగినటువంటి అనుభవం. యోబు గ్రంథం మొదటి అధ్యాయంలో అపవాది దేవుని సన్నిధిలో నిలిచిన తర్వాత దేవుడు అపవాదిని అడిగాడు, నువ్వు ఎక్కడ నుండి వచ్చితివి అని. ఏం చెప్పాడు జవాబు? నేను భూలోకంలో ఇటు అటు తిరుగుచుంటిని.
తిరుగువాడు.
అంటే అపవాది యొక్క పని ఏంటంటే భూలోకంలో ఇటు అటు తిరుగుచున్నటువంటి అనుభవం. వీడు కాకి ఇటు అటు ఎందుకు తిరుగుతుందంటే ఏంటంటే ఆ నీళ్ళ మీద ఉన్నటువంటి కళేబరాలను ఏది తినడానికి కూడా దానికి ఆలోచన దొరకట్లా. అంటే అంతా చూసేటప్పటికి ఎట్లా ఉంటుందంటే మనుషులకు అంతా చూసేటప్పటికి లోపల ఉన్నటువంటి ఆశను బట్టి మనుషులు ఏమీ చేయలేడట. ఇజ్రాయెల్ ప్రజలు మాంసాన్ని బట్టి ఏడ్చినప్పుడు దేవుడు వారికి వాగ్దానం చేశాడు, రేపటికి ఇజ్రాయెల్ ప్రజలను పవిత్రపరచుము, రేపు వారు మాంసం తింటారు, ఒక దినం కాదు రెండు దినాలు కాదు నెల దినాల వరకు వారు మాంసం తింటారు, నువ్వు వెళ్ళి వాళ్ళతో చెప్పమన్నాడు. ఇక్కడ ఈ మాట ఎందుకు చెప్తున్నాడంటే వారిలో ఉన్నటువంటి ఆశను బట్టి వారు ఏదైతే కోరుకుంటున్నారో కోరుకున్నది వారి ఎదుట నిలిచినప్పుడు వారి యొక్క ప్రవర్తన ఎట్లా ఉంటుంది అనేది ఈ వాక్య భాగంలో చూస్తాం. ఇలా సముద్రం వైపు నుండి వచ్చినటువంటి పూరేళ్లు ఒక మూర ఎత్తులో దాదాపు ఒక దిన ప్రయాణం చేస్తే ఎంత దూరం మనుషుడు వెడతాడో అంత దూరము ఈ పూరేళ్లను దేవుడు పడవేసినట్లుగా చూస్తాం. అంటే అర్థం ఏంటి? దేవుడు ఏం చెప్పాడంటే ఏ రోజు ఆ రోజే సమకూర్చుకోమన్నాడు. అంటే ఒకవేళ ఎక్కువ కూర్చుకుంటే మాత్రం అది మీకు ఉండదని కూడా చెప్పాడు. అయితే మీరు ఇజ్రాయెల్ చేసిన పని ఏంటంటే ఆ రాత్రి అంతా ఆ దినమంతా ఆ పూరేళ్లను వారు సమకూర్చుకున్నట్లుగా చూస్తాం. అంటే అర్థం ఏంటంటే దేవుడు చెప్పింది ఒక దినం కాదు, రెండు దినాలు కాదు, నెల దినాల వరకు మీరు తింటారు అని దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పేమన్నాడంటే ఏ రోజు ఆ రోజే సిద్ధపరచుకోమన్నాడు. అయితే వీళ్ళు ఇజ్రాయెల్ చేసిన పని ఏంటంటే సంఖ్యాకాండం చూడండి, మీకు అర్థమవుద్ది. సంఖ్యాకాండం సంఖ్యాకాండం పదకొండో అధ్యాయం ముప్పై రెండో వచనం చూడండి.
ముప్పై రెండవ. కావున జనులు ఆ దినమంతయు ఆ రాత్రి అంతయు మరుసటి దినమంతయు లేచి
కావున జనులు ఆ దినమంతయు ఆ రాత్రంతయు మరుసటి దినమంతయు లేచి ఆ పూరేళ్లను కూర్చుకొంచుండ్రి.
ఆ పూరేళ్లను కూర్చుకొనుచుండిరి.
ఎన్ని రోజులంట? ఆ రాత్రి అంతా ఆ దినమంతా తిరిగి మరలా మరుసటి దినం కూడా. దేవుడు చెప్పింది ఏంటి? ఏ రోజు ఆ రోజే తీసుకోవాలని చెప్పాడు. అది ఎంత ఎత్తునేసాడు ఏంటంటే చూడండి, ఇక్కడ ఇదే అధ్యాయంలో చూస్తాం.
తరువాత ముప్పై ఒకటి తరువాత యెహోవా సన్నిధి నుండి ఒక గాలి బయలుదేరి
ముప్పై ఒకటో వచనం. తరువాత యెహోవా సన్నిధి నుండి గాలి బయలు గాలి బయలుదేరి సముద్రం నుండి పూరేళ్లను రప్పించెను.
సముద్రము నుండి పూరేళ్లను రప్పించి పాళెము చుట్టూ ఈ ప్రక్కను ఈ ప్రక్క ఆ ప్రక్కను దిన ప్రయాణమంత దూరం వరకు భూమి మీద రెండు మూరల ఎత్తున వాటిని పడజేసెను పడజేసెను.
పాళెము చుట్టూ ఈ ప్రక్కను ఆ ప్రక్కను దిన ప్రయాణమంత దూరముగా భూమి మీద రెండు మూరల ఎత్తున వాటిని వాడ పడవేశెను. ఇక్కడ ఎంతవరకు దేవుడు వాటిని వేశాడంటే రెండు మూరల ఎత్తులో ఒక దిన ప్రయాణం మనుషుడు నడిస్తే ఎంత దూరం ఉంటుందో అంత దూరంలో ఈ పూరేళ్లను వేసి ఏ రోజు ఆ రోజు సమకూర్చుకోమంటే వాళ్ళు చేసింది ఏంటంటే ఆ రాత్రి ఆ దినం మరుసటి దినం ఆ రాత్రి కూడా, అంటే తెల్లారేసరికి ఏం కొట్టినట్టే కంపు కొట్టినట్లుగా చూస్తాం. ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే కాకి ఇటు అటు తిరుగుతున్నప్పటికీ కళేబరాలన్నిటిని చూసేటప్పటికి వీళ్ళరా అది ఏమి తినాలో కూడా దానికి అర్థం కాలేదంట. అంటే ఏ తినాలి ముందు కనబడుతుంది, ఏ తినాలో కూడా అర్థం కాక ఏదో ఒక జంతువు మీద వాలిందంట. ఆ వాలేటప్పటికి ఆ జలచరాలు ఉన్నటువంటి ఒకటి ఆ జంతువును పట్టుకునేటప్పటికి ఈ కాకి ఎగిరిపోవడానికి ప్రయత్నించిందంట. కానీ ఈ గోళ్లు దానిలో చిక్కుకున్నందున జంతువుతో పాటు అది కూడా చచ్చిపోయిందంట. కాబట్టి ఇక్కడ కాకి విషయం అది ఎందుకు తిరిగి మరలా నోవహు దగ్గరికి రాలేకపోయింది అంటే అర్థం ఏంటంటే ఆత్మీయ అనుభవం యొక్క స్థితి మనుషుడు గుర్తు గ్రహించలేనటువంటి స్థితిలో ఉంటే, అంటే మనుషుని యొక్క ఆత్మ విలువ మనుషుడు గుర్తెరిగినప్పుడు మనుషుడు ఎక్కడ నుండి వచ్చాడు, ఎక్కడికి తాను వెళుతున్నాడు అనేది మనుషుడు గ్రహించేటువంటి వాడుగా ఉండాలి. అది ఓడలో నుంచి వచ్చినటువంటి ఈ కాకి ఇటు అటు తిరగడమే సరిపోయినట్లుగా చూస్తాం. కాబట్టి ఇక్కడ మూడవదిగా కాకి యొక్క విషయంలో మనుషుని యొక్క ఆత్మీయ యొక్క అనుభవం ఏం తెలియపరుస్తుందంటే అపవిత్రమైనటువంటి జీవితం, తాను ఎక్కడ నుండి విడిపించబడ్డాడు అనేటువంటి గ్రహింపు, విడిపించబడినటువంటి తాను దేవుని కొరకు ఎట్లా ఉండాలి అనేటువంటి విషయాన్ని మర్చిపోయినటువంటి అనుభవమే ఈ కాకి యొక్క అనుభవంగా చూస్తాం. అపొస్తలుడైన పౌలు తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం మొదటి తొమ్మిది వచనాలు మనం గమనిస్తే ఆ పైనుండి వ్రాయబడినటువంటి మాట ప్రభు రాకడకు సంబంధించినటువంటి మాటలన్నీ వ్రాస్తూ రక్షించబడినటువంటి వ్యక్తి ఎట్లా ఉండాలో వెలుగు సంబంధులుగా జీవిస్తూ ఆయన రాకడ వరకు వెలుగు సంబంధులుగా జీవించవలనని అక్కడ ఆజ్ఞాపిస్తున్నట్లుగా చూస్తాం. ఇక్కడ ఆఖరిలో చెప్పినటువంటి మాట ఏంటంటే తొమ్మిదో వచనంలో దేవుడు మనలను రక్షించుటకే పిలిచెను గాని ఉగ్రత పాలవుటకు ఆయన మనలను పిలువలేదు అని రాయబడదు. అంటే ఆయన ఎందుకు పిలిచాడని అంటే రక్షణ పొందడానికే దేవుడు మనల్ని పిలిచాడు కానీ ఉగ్రత పాలు అవడానికి దేవుడు మనలను పిలువలేదు.
పిల్లలు, దేవుని ఉగ్రత పాలు మనుషుడు ఎప్పుడు అవుతాడు అని అంటే దేవుని మాటకు వ్యతిరేకంగా జీవించినప్పుడు దేవుని యొక్క ఉగ్రత ఆ మనుషుల మీదకి వస్తున్నట్లుగా చూస్తాం. అంటే మనుషులు దేవుని యొక్క మాట వినని కారణం చేత, ఇప్పుడు కాకి బయటకు విడిచిపెట్టినటువంటి కాకి తిరిగి మరలా నోవాహు దగ్గరకు రాకుండా ఉన్నటువంటి అనుభవం ఏంటి అంటే, లోకంలో ఉన్నటువంటి ప్రజలు దేవుడు రక్షణ పొందడానికి పిలిచిన తరువాత తిరిగి మరల వారి జీవితంలో లోకంలోనికి వెళ్ళిపోకుండా ఉన్నప్పుడు మాత్రమే మనుషులు రక్షించబడుతున్నట్లుగా చూస్తాం. నేను ఒక ఆయన ఏం చెప్పాడంటే, మనిషి యొక్క జీవితంలో ఒకసారి రక్షించబడితే ఆ రక్షణ ఎప్పటికీ పోదు అని చెప్పాడు. ఆయన మామూలు సేవకుడు కాదు, మరి పెద్ద సేవకుడే. ఒకసారి రక్షించబడినటువంటి వ్యక్తి రక్షణ పోదు అని చెప్పడంలో బైబిల్ ఏ విధమైనటువంటి ఆధారం కూడా అని చెప్పలేదు. రక్షణ విషయంలో మనుషులు నిర్లక్ష్యంగా ఉంటే ఖచ్చితంగా మనుషుడు చస్తాడనేది బైబిల్ చెప్పింది. ఏమంటే ఐగుప్తు నుంచి ఎంతమంది బయలుదేరారు? కానాన్ దేశానికి ఐగుప్తు నుంచి ఎంతమంది బయలుదేరారు? లెక్కించబడిన వారే ఆరు లక్షలు. లెక్కించబడిన కాల్బలం ఎంతంటే ఆరు లక్షలు. లెక్కించబడినటువంటి కాల్బలం ఆరు లక్షలు అయితే వారి భార్యలు ఆరు లక్షలు, పన్నెండు లక్షలు, మరి వారికి కలిగినటువంటి పిల్లలు, మళ్ళీ ఇరు కుటుంబాల పక్షంగా ఉన్నటువంటి తల్లిదండ్రులు ఇంచుమించుగా, అది కూడా ఖచ్చితంగా చెప్పలేము, అది ఎక్కువ అవచ్చు తక్కువ అవచ్చు. ఎంతమంది ఐగుప్తు నుంచి బయలుదేరినటువంటి ప్రజలు కానాన్ దేశానికి వెళ్ళేటప్పటికి ఎంతమంది వెళ్ళారు?
ఇద్దరు వెళ్ళారు.
మిగిలిన వాళ్ళందరూ ఏమైపోయారు?
దారిలో
వాళ్ళు గొర్రెపిల్ల రక్తం ద్వారా విమోచించబడిన వారే కదా. ఐగుప్తు దేశంలో ఉండగా మరణదూత సంచారం చేసే సమయంలో దేవుడు చెప్పింది ఏంటంటే, ఏడాది గొర్రె పిల్లలు వధించి దాని రక్తం గడప కమ్ములపై పూసి దాన్ని ఆ రాత్రి వండుకొని తినమని చెప్పాడు. ఆ రక్తం ద్వారా వారు బయటకు వచ్చినటువంటి ప్రజలు, రక్షించబడినటువంటి వారు వీరు ఇక్కడ కానాను దేశం యొక్క సరిహద్దులోకి వచ్చేటప్పటికే వారి శవములు రాలిపోయినని రాయబడి ఉన్నది. సంఖ్యాకాండం చూడండి, సంఖ్యాకాండం పద్నాలుగు అధ్యాయం, సంఖ్యాకాండం పద్నాలుగు అధ్యాయం ముప్పై రెండు వచ్చింది చూడండి, ఆ ముప్పై ఒకటి చూడండి. అయితే వారు కొల్లపోవుదురని మీతో చెప్పిన మీ పిల్లలను నేను ఆ దేశంలోనికి రప్పించెదను, మీరు తృణీకరించిన దేశమును వారు స్వతంత్రించుకుందురు.
మీ మీరు తృణీకరించిన దేశం వారు స్వతంత్రించుకొనుదురు.
అయితే మీ శవములు ఈ అరణ్యంలోని రాలును, మీ శవములు ఈ అరణ్యంలో క్షయమగు వరకు మీ పిల్లలు ఈ అరణ్యంలో నలభై ఏండ్లు తిరుగులాడుచు మీ వ్యభిచార శిక్షను భరించెదరు.
అయితే మీ శవములు ఈ అరణ్యములోని మీ శవములు ఈ అరణ్యములో క్షయమగు వరకు మీ పిల్లలు ఈ అరణ్యములో తిరుగులాడుచు వ్యభిచార శిక్షను భరించెదరు. మీరు ఆ దేశమును సంచరించి చూచిన నలుబది దినముల లెక్క ప్రకారం దినమునకు ఒక సంవత్సరము చొప్పున నలభై సంవత్సరములు మీ దోష శిక్షను భరించి నేను మిమ్మల్ని త్రోసివేసినట్లు తెలుసుకొందురు.
మీరు ఆ దేశమును సంచరించి చూసిన నలభై దినముల లెక్క ప్రకారం దినమునకు ఒక సంవత్సరం చొప్పున నలభై సంవత్సరములు మీ దోష శిక్షను భరించుచు నేను మిమ్మల్ని రోసివేసినట్లు తెలుసుకొందురు. ఇప్పుడు ఇక్కడ మీ శవములు ఈ అరణ్యములోనే రాలిపోవును. అంటే అర్థం ఏంటంటే, దేవుడు వారికి ఇచ్చినటువంటి రక్షణ విషయంలో వారు ఎట్లా ఉన్నారంటే నిర్లక్ష్య స్వభావం కలిగి ఉన్నట్లుగా చూస్తాం. హెబ్రీ పత్రిక రెండో అధ్యాయంలో ఎంత గొప్ప రక్షణ నిర్లక్ష్యం చేస్తే మనం ఎలాగూ తప్పించుకొనగలం. ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం పన్నెండో వచనంలో, నేను మీ ఎదుట ఉన్నప్పుడు మాత్రమే కాక నేను లేని ఈ సమయంలో కూడాను మీ సొంత రక్షణను భయముతో వణుకుతో కొనసాగనీయుడి. మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయం పదమూడవ వచనంలో ప్రభు చెప్పిన మాట, అంతవరకు సహించిన వాడే రక్షించబడును. కాబట్టి మీరు ఇక్కడ ఒకసారి రక్షించబడినటువంటి వ్యక్తి రక్షణ పోదు అనేది మను బైబిల్ చెప్పేటువంటి మాట కాదు, అది మనుషులు చెప్పే మాటే కానీ దైవ గ్రంథం చెప్పేటువంటి మాట. రక్షించబడిన తరువాత మనుషులు తన జీవితకాలం అంతా కూడాను తన యొక్క దేహానికి కావలసినది, తన యొక్క అవసరతలు తీర్చుకోవడానికి మనుషులు ఎట్లా ఎంత జాగ్రత్త అయితే వహిస్తున్నాడో అట్లాగే ఆత్మ రక్షణార్థమై కూడాను అదే జాగ్రత్త మనుషుడు వహించవలసిందే. అంతవరకు అంతవరకు సహించిన వాడే రక్షించబడును. అంతవరకు ఏం సహించాలంటే శరీరాన్ని సహించాలి, లోకాన్ని సహించాలి, సాతానుని సహించాలి. ఈ శరీరం తెచ్చేటువంటి కార్యాలు కానీ, లోకం తెచ్చే కార్యాలు కానీ, సాతాను తెచ్చేటువంటి కార్యాలు కానీ, మనుషులు ఏదైనా విసిగిపోయి మనుషులు దేవుడిచ్చినటువంటి నిర్లక్ష్యం చేస్తే వీరు వారికి కలిగేటువంటి గతి ఏమిటంటే ఇక్కడ ఇజ్రాయెల్ ప్రజలకు కలిగినటువంటి గతే వారికి పడుతున్నట్లుగా చూస్తాం. వీరు వారు దేంట్లో చిక్కుకున్నారంటే ఈ లోక సంబంధమైనటువంటి తిండి విషయంలో ఈ లోక సంబంధమైనటువంటి కార్యాలను చూసి వారు దేవుని మీద విరోధంగా తిరుగుబడినట్లుగా చూస్తాం. కాబట్టి ఇక్కడ మూడవదిగా మనం గమనించినప్పుడు కాకి యొక్క అనుభవం మనుషుని జీవితంలో ఏమిటంటే, ఒకసారి దేవుని సన్నిధి నుండి మనుషుడు వెళ్ళిపోతే ఆ మనుషునికి ఏ విధమైనటువంటి రక్షణ లేనటువంటి స్థితిని చూస్తాం. ఆది కాండం ఎనిమిదో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు చూడండి.
మరియు నీళ్లు
మరియు నీళ్లు నేల మీద నుండి తగ్గినవో లేదో చూచుటకు అతడు తన యొద్ద నుండి నల్ల పావురమును వెలుపలకు పోవిడిచెను.
నేల మీద నుండి తగ్గినవో లేదో అతడు తన యొద్ద నుండి నల్ల పావురమును ఒకటి పోవిడిచెను. నీళ్లు భూమి అంతటి మీద ఉన్నందున తన అరికాలు నిలుపుటకు దానికి స్థలము దొరకలేదు గనుక ఓడలోనున్న అతని యొద్దకు తిరిగి వచ్చెను.
నీళ్లు భూమి అంతట మీద ఉన్నందున తన అరికాలు నిలుపుటకు దానికి స్థలం దొరకలేదు గనుక ఓడలోనున్న అతని యొద్దకు తిరిగి వచ్చెను.
అప్పుడు అతడు చేయి చాపి దాన్ని పట్టుకొని ఓడలోనికి తీసుకొనెను.
అప్పుడు అతడు చేయి చాపి దాన్ని పట్టుకొని ఓడలోనికి తీసుకొనెను.